Hi everyone, welcome back to our YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ aratikaya ఫ్రై. ఈ కర్రీ ఫ్రై లాగా ఉంటుంది, అలాగే రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీతో పాటు ఇంకా 2 రెసిపీస్ కూడా చేస్తున్నాను, ఎలా చేయాలో చూద్దాం. నేను ఫస్ట్ ఈ కర్రీ చేయటానికి ఒక 3 మీడియం సైజ్ అరటికాయల్ని కుక్కర్లో ఉడికించుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ కర్రీ అయితే మటుకు చాలా బాగుంటుంది, అచ్చం హోటల్ స్టైల్ కర్రీ లాగా ఉంటుంది. నూనె వేడైనాక ఒక స్పూన్ మినప్పప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు. నేను shorts లో కూడా మంచి మంచి రెసిపీసే పోస్ట్ చేస్తున్నాను, అవి కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు మినపప్పు ఆవాలు బాగా వేగినాక ఒక 3 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకున్నాను. నేను చేసే రెసిపీస్ ట్రై చేస్తే మటుకు నాకు కామెంట్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చింది. అందుకే అందరూ చేసుకునేటట్టుగా సింపుల్గానే చేసి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు మినపప్పు అది బాగా వేగిపోయింది కదా, నేను ఉడికించుకొని ఉంచుకున్నాను కదా అరటికాయని, అవి సన్నగా చక్రాల్లాగా కోసుకొని వేసుకుంటున్నాను. బాగా కుక్ చేసుకోకూడదు, బాగా కుక్ చేసుకుంటే మళ్ళీ పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని నేను ఓన్లీ ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో కుక్ చేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాల్లోకి సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అన్నిటినీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం లావుగానే కట్ చేసుకున్నాను, మరీ సన్నగా కట్ చేస్తే మనం మిక్స్ చేసుకునేటప్పుడు విరిగిపోతాయి. ఇప్పుడు అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, నేను 1 టేబుల్ స్పూన్ వేసుకొని కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను సాల్ట్. లాస్ట్లో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకుంటాను. అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆ ప్యాన్ని వెనక్కి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కర్రీలోకి ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు. పచ్చిశనగపప్పు సగం వేగినాక అప్పుడు ధనియాలు వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిశనగపప్పు వేగటానికి అది టైం పడుతుంది కదా. ఇంకా నేను ఈ కర్రీలో ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఏమీ వేసుకోను. ఇప్పుడు ఎలాగో ఫ్రై చేసుకుంటున్నాను కదా అన్నిటినీ, ఈ పౌడర్ ఒకటి వేసుకుంటాను అంతే. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకొని వేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అది చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంక నేను ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయను. ఇప్పుడు శనగపప్పు, ధనియాలు, జీలకర్ర కూడా బాగా వేగిపోయినాయి కదా, లాస్ట్లో నువ్వులు కూడా వేసుకున్నాను ఒక స్పూన్ వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు చాలా తొందరగా వేగుతాయి కదా, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. మీకు ఇష్టమైతే దీంట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు కారానికి బదులుగా. నేనైతే ఏం వేసుకోవట్లేదు, కారమే వేసుకుంటాను. అలాగే ఒక 4 వెల్లుల్లిని కూడా వేసుకున్నాను.
నేను ఇంక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేయనన్నాను కదా, అందుకని వీటిలో వేసుకొని వేయించుకుంటున్నాను వెల్లుల్లిని. ఇప్పుడు ఇంకా అన్నీ వేగిపోయినాయి కదా, చల్లారిపోయినాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాం. చూసారు కదా, అరటికాయలు కూడా సగం వేగిపోయినాయి. ఇలాగే లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా నాన్ స్టిక్లో వేయించుకుంటే అసలు అంటుకోదు అడుగును కూడా. అదే మామూలు బాండీలో వేయించుకుంటే మటుకు అంతా అంటుకుపోతుంది బాండీకే, అంత ప్యాన్కే అంటుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మీలో ఎంతమందికి aratikaya కర్రీ అంటే ఇష్టం? అరటికాయతో వడలు కూడా చేస్తారు. ఎవరికన్నా ఆ రెసిపీ కావాలంటే అది కూడా చేస్తాను. aratikaya వడలు చాలా బాగుంటుంది. అది పాత రెసిపీయే. ఇంత నెమ్మదిగా కలుపుకుంటేనే aratikaya ముక్కలు అవి ఇరిగిపోతున్నాయి. ఇప్పుడు నేను 1 కప్పు మెంతాకు కూడా వేసుకుంటున్నాను. నేను ఇంకా ఈ కర్రీలో కొత్తిమీర అది ఏమీ వేసుకోను, మెంతాకు వేసుకున్నాను. వేసుకొని నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. నేను వెజ్ కర్రీస్ అయినా కొంచెం ఆకుకూరలు అవి ఇంక్లూడ్ చేసుకొని చేసుకుంటాను.
ఇలా వేసుకోవటం వలన మనం చెప్తే కానీ తెలీదు మెంతాకు వేసుకున్నామని, కొత్తిమీర వేసుకున్నామని అనుకుంటారు. కానీ మన కర్రీ చేదు కూడా ఏమీ రాదు మెంతాకు వేసుకోవటం వలన. నేనైతే ఆకుకూరలు అవి కొంచెం ఎక్కువగానే వాడతాను కర్రీస్లో. ఆకు కూడా చాలా తొందరగానే మగ్గిపోతుంది. ఈలోగా నేను మిక్సీలో పౌడర్ కూడా చేసుకొని ఉంచుకున్నాను. శనగపప్పు, ధనియాలు ఇందాక వేయించుకున్నాం కదా, అవి చూసారు కదా, ఆకు కూడా బాగా మగ్గిపోయింది. మనం ఇంక దీంట్లో ఉల్లిపాయ కూడా ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకొని ఇందాక మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాను కదా, ఆ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, వెల్లుల్లి. అసలు ఈ పౌడర్ అది వేసుకుంటే కర్రీ మటుకు భలే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అది. కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో తింటే మటుకు చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మెంతాకు వేసుకుంటే కొత్తిమీర వేసుకోవాల్సిన అవసరం లేదు, బట్ నా దగ్గర అయితే ఫ్రెష్ కొత్తిమీర ఉంది, అందుకనే వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూసారు కదా, మనం వేసుకున్న పౌడర్ అది కూడా అంత ముక్కకు పట్టేస్తుంది. సాల్ట్ అది సరిపోకపోతే ఒకసారి వేసుకోవాలి చెక్ చేసుకొని. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే.
ఎంతో టేస్టీగా ఉండే aratikaya ఫ్రై రెడీ. ఇది రైస్లోకి బాగుంటుంది, దాల్లోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది, రోటీలో కూడా తినచ్చు, జీరా రైస్లో కూడా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ కర్రీ కనుక నచ్చితే కూడా లైక్ చేసి చెప్పండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న మరొక రెసిపీ నేతి బీరకాయ పచ్చడి. కార్తీక మాసంలో నేతి బీరకాయ తినాలని అంటారు. నేతి బీరకాయ ఒకటి, ఉసిరికాయ ఒకటి, కందా బచ్చలి కూర ఒకటి, ఇవన్నీ తినాలని అంటారు కార్తీక మాసంలో. నేనైతే ఇంట్లో నేతి బీరకాయ పచ్చడి చేశాను. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నేను ఈలోగా ఒక అరకిలో నేతి బీరకాయల్ని కట్ చేసుకొని ఉంచుకున్నాను. నూనె వేడైనాక కట్ చేసుకుని ఉంచుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకున్నాను. నేనైతే నేతి బీరకాయ చెక్కు తీసుకున్నాను. చాలా తొందరగా మగ్గిపోతుంది నేతి బీరకాయ మామూలు బీరకాయ కన్నా. ఇప్పుడు నూనెలో బాగా మగ్గనివ్వాలి బీరకాయ ముక్కల్ని. అలాగే ఒక 10 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు బీరకాయ ముక్కల్ని మగ్గించుకున్నాను. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. అలాగే ఆ కప్పులో సగం మామిడికాయ ముక్కలు వేసుకున్నాను, పచ్చి మామిడికాయ ముక్కలు. నేను దీంట్లో చింతపండు బదులుగా మామిడికాయ ముక్కల్ని వేసుకున్నాను. అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు, అలాగే తగినంత పసుపు వేసుకున్నాను. నేనైతే కర్రీస్లో పసుపు కూడా కొంచెం ఎక్కువగానే వాడతాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాం కదా, ఉడికించుకోవాలి ముక్కలు కూడా మెత్తబడే వరకు.
అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా పచ్చడి మటుకు చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మామిడికాయ ముక్కలు కూడా మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇంక నేను దీంట్లో టమాటా కానీ ఏమీ వేయను. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. మేమైతే టిఫిన్స్లోకి ఇలాగే ఎక్కువ రోటి పచ్చళ్ళే చేసుకుంటాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొత్తిమీరను కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి, మగ్గనివ్వాలి. కొత్తిమీర పుదీనా నిల్వ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా రెసిపీ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, ఆ రెసిపీ కూడా చేస్తాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారినాక మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోల్లో అయినా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఆ కప్తో ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి. నేను పచ్చడి గ్రైండ్ చేసుకోవటం అయిపోయింది. తాలింపు కోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవటమే. ఇంకా ఈ తాలింపుని పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోవటమే. చూసారు కదా, నేను అసలు కొంచెం కూడా 1 డ్రాప్ కూడా వాటర్ వేయలేదు. పచ్చడి ఎంత బాగా వచ్చిందో. అంతే, యమ్మీ యమ్మీ నేతి బీరకాయ పచ్చడి రెడీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి.
ఇవాళ నేను చేస్తున్న మరొక రెసిపీ మసాలా చారు. ఇది కూడా చాలా బాగుంటుంది ఘాటుగా. ఈ వింటర్ సీజన్లో అందరూ కొంచెం ఘాటుగా ఇష్టపడతారు కదా, ఈ జలుబు దగ్గు వాటి వలన. అందుకని అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, చాలా అంటే చాలా బాగుంటుంది ఇది rasam. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక 7-8 వెల్లుల్లిని దంచుకొని వేసుకుంటున్నాను. ఈ చారులో కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, అందుకే మసాలా చారు అన్నాను. ఈ వెల్లుల్లిని బాగా వేయించుకోవాలి. ఈలోగా నేను ఒక మూడు మీడియం సైజ్ టమాటాలని మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు కూడా వేసుకున్నాను. మిక్సీలో గ్రైండ్ చేసుకొని నేను దాన్ని అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు. ఇంక నేను మళ్ళీ చారుకి విడిగా తాలింపు అది పెట్టుకోను, అందుకే స్టార్టింగ్లో తాలింపు పెట్టేసుకొని చేసుకుంటున్నాను. అందరూ చారు అది మరిగినాక అప్పుడు తాలింపు పెట్టుకుంటారు. నేను ముందుగానే పెట్టుకుంటే ఈ ఫ్లేవర్స్ అవి అన్నీ రసానికి పడతాయి బాగా. 3 ఎండుమిర్చిని, అలాగే కొంచెం కరివేపాకు. నేను ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. నాకు అది ఉల్లిపాయ వేసింది రికార్డ్ అవ్వలేదు. ఒక పెద్ద మీడియం సైజ్ ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ కూడా బాగా ఆయిల్లో వేగాలి. ఇప్పుడు తగినంత పసుపు, తగినంత ఉప్పు వేసుకున్నాను. నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక నేను చూపించిన అరటికాయ ఫ్రైకి ఈ rasam కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు నేను టమాటాలు మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాను కదా, ఆ ప్యూరీ వేసుకుంటున్నాను. నేను ఆ గ్రైండ్ చేసుకున్న టమాటాలని మళ్ళీ ఒక స్ట్రైనర్లో వేసుకొని ఫిల్టర్ చేసుకున్నాను. ఆ వాటర్ వేసుకున్నాను.
ఇంక మనకు టమాటాల్లో ఉన్న గింజలు కానీ ఏమీ ఉండవు ఇలా వేసుకుంటే. ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే చిన్న స్పూన్తో 2 స్పూన్లు చారు పొడి కూడా వేసుకున్నాను. ఇది ఇంట్లో రెడీ చేసుకున్న చారు పొడి వేసుకొని లో ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలి. ఈ rasam మటుకు అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఘాటుగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మరిగించుకున్నాను కదా, చూసారు కదా rasam కూడా బాగా మరిగిపోయింది. ఇప్పుడు చిక్కగా ఉందని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కాడలతో వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది రసంలోకి. అసలు ఈ rasam ఉంటే ఏ కూర అవసరం ఉండదు, చక్కగా పాపటు ఉంటే తినేయచ్చు. అలాగే చిన్న స్పూన్తో ఒక పావు చెంచా మిరియాల పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. చూసారు కదా బాగా మరుగుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. నిమ్మరసం మటుకు కొంచెం పులుపుని చూసుకొని వేసుకోండి. నేనైతే అరచెక్క నిమ్మరసం వేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. యమ్మీ యమ్మీ మసాలా చారు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.